మంచిగుందా?
పుల్లగా ఉందిరా. దాని తోలుదాం గాలి దాన్ని.
నాతో పెట్టుకుంటే చిలక దిమ్మ తిరిగిపోతే దెబ్బ కొట్టానంటే గనక.
ఎక్కడ గాలి బాడుకోవాలో నా పానానికి పడ్డరు అందరూ.
పెద్ద
ఎక్కడ గాలి బాడుకోవాలో నా పానానికి పడ్డరు అందరూ.
పెద్ద
అత్తో అత్తమ్మ కూతురో మెత్తంగా ఎత్తు వేసెయ్యమంతిరో.
పొలం కాడికి వచ్చి కళ్ళు తాగడము, మా అత్తయ్య తిట్టడము.
ఇగో ఈడేమంటుంది తిన్నావా?
వీడో చెత్త కళ్ళు తాగనీయడు, ఏం తాగనీయడు, నన్ను చంపుతుండు.
తాగటానికైతే సిద్ధంగా ఉన్నాడు కానీ పెళ్లి చేసుకుంటానికైతే సిద్ధంగా లేడు వాడు. తాగనిస్తలేడు. ఏం తీసుకొని
చూడు ఎట్లా తాగుతుంది. చీర మీద పడతాను, చీర మీద
మేము తాగడంలో ఫస్ట్ ఉంటాం మేము ఎప్పుడైనా. తాగడంలో ఫస్ట్ ఉంటాం మేము ఎప్పుడైనా.
తల పొదటి కళ్ళు దాంతో పాటు గూడాలు పిల్లు కొటరు కళ్ళు మటరు ఫుల్లు తాగి పడదాం ఇప్పుడు.
తొందర తాగు, మళ్ళీ మామయ్య తిడతాడు. ఏడదానికి వచ్చినాను ఫోన్.
ఏ ఎంతసేపు వెళ్ళిపోతాం. ఎట్లుందా కళ్ళు? మంచిగుందా?
పుల్లగా ఉందిరా,
మంచిగుందా?
పుల్లగా ఉందిరా.
కళ్ళు మేం తెచ్చేసినాం, బాయి కాడికెళ్ళి సెట్ చేసినాం, ఉప్పు చాప మంచి గడ్డి తాగడం మేం.
ఎందుకు చక్కెర వేసుకోద్దా కొద్దిగా?
ఏమో తేనే తిని ఇంత.
పక్కన దుకాణంలో తీసుకుంది.
నన్ను తోలుదాం గాలి దాన్ని, నన్ను తోలుదాం గాలి దాన్ని,
పోదాం.
గాలి దాన్ని తోలుదామారా,
ఆమెకు రిటర్న్ కెమెరా పెట్టి ఆమె అడుగు, చక్కెర తెచ్చి మా అత్త కంటే కొంచెం అట్లా అన్నీ.
తోలుదామా గాలి దాన్ని తోలుదామా? మామయ్య తిడతాడు రా, పోదాంపా.
తిడితే ఏమైంది? 2 సార్లు 2 నిమిషాలే కదా తిట్లు, ఏం కాదులే.
బాగుంది కదా ఈడ కళ్ళు తాక్కుంటా పొలం పక్కల కూర్చొని
ఇగోది
స్టఫ్ ఏం లేదు వాళ్ళకి కొంచెం.
బాగుంది.
నాటుకోడి తీసుకుని పెట్టుకుందాంలే.
నాటుకోడి కాకుండా ఏదన్నా మిక్చర్ తెచ్చుకున్నా బాగుండు కదా.
అవు
కానీ మామయ్య గత్తర చేసేసరికి మనం లేచిపోతుంది.
<laughs> బాబా బాబా అనగానే దరదర అని వచ్చేసింది.
అసలు ముఖం అంత సిమ్ములో పెట్టుకోండు కదా మాదు. నాకు బాధ అనిపించింది కానీ, నాకు బాధ అనిపించింది కానీ ఫోన్ ఎత్తలేడు.
తీసే ఇంక పోదాం రా, టైం అవుతుంది,
ఎందుకు హట్ అయిందా?
కట్ అయింది. హలో సారీ, మేము బండి మీద వస్తున్నాం.
4:30 అవుతుంది.
మదయ్య దాంట్లో సెల్లులా టిక్ టాక్ చేస్తున్నాం. మధుగాని పిచ్చ తిట్లు తిడుతున్నా.
టిక్ టాక్ టిక్ టాక్ కాదు, యూట్యూబ్.
యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతున్నా. ఆ చిన్న గాలి పెద్ద గాలి బొర్రిస్తుర్రు, మేము వస్తున్నాం.
మా అత్త చాలా ఇప్పుడు అప్డేట్ ఉండాలి.
కదా.
అప్డేట్లో ఇప్పుడిప్పుడే అప్డేట్ అవుతుంది, తొందరనే అప్డేట్ అయిపోయింది 1 మంత్ నుంచి. ఇగో ఇగో ఈ బాటిల్ నిండా కళ్ళు, ఇగో ఈ బాటిల్ నిండా కళ్ళు తాగేది.
సరే మరి ఇంకా కళ్ళు బాగుంది బుజ్జి,
మళ్ళా మేము బండి మీద పోవాలి. జరుగు అడ్డం జరుగు.
అంత లగేజ్ ఉంది, ఇద్దరు మనుషులు కూర్చోపెట్టుకోవాలి.
అంత లగేజ్ ఉంది. ఆ లగేజ్లో మేము ముగ్గురం డ్రైవ్ చేయాలి. వీళ్ళేమో కళ్ళు తాగుతా అని చెప్పేసి కళ్ళు కాడకు వచ్చారు.
మళ్ళీ ఇంకోటి తోడు కళ్ళు బాటిల్ కొంతుంది,
ఇంకో బాటిల్ అగో అగో అడుందా, అగో అది ఆ బాటిల్, అగో ఆ బాటిల్.
కుండ పక్క కొంటుంది.
మళ్ళా ఏం చేయాలి, ఎవరికైనా బాధ మాకే వచ్చింది.
మస్తు కళ్ళు బాధ.
ఇంత తాగాలి, తాగింది కాక మళ్ళీ అది తీసుకొని పోవాలి.
మొయ్యాలి.
అదే అది ఆ బండి వీళ్ళని మోసు కాక నేను అది కూడా మోసుకురావాలంటే వీళ్ళతో పాటు.
మరి ఎందుకున్నాడు చెప్పు మోసుకురాకుంటే?
ఈ గాలిలో అందరు నా పాలన పడ్డారు.
ఎక్కడ గాలి బాడుకోవాలో నా పానానికి పడ్డరు అందరూ, ఎక్కడ గాలి బాడుకోవాలో నా పానానికి పడ్డరు అందరూ.
పెద్ద పెద్ద
కలిసుంటే బాగుండేదమ్మా నువ్వు నేను.
గాలి
నేను పెద్దగాలే అందరు చిన్న.
ఆగో ఆ వాడిని చూడు చిన్న గాలి.
ఇంకో ఫస్ట్ ఎంత తీసినవే మరి?
అయ్యా దేవుడా, ఆయన ఆయన దగ్గర పెట్టుకుంటే పోస్ట్ చేయొద్దు చెప్తున్నా.
ఎందుకు డైరెక్ట్ ఇది అప్లోడింగే.
అయ్యే వద్దు.
తమిళాన్ని పంపించాలి.
పోయిరా ఇంకా.
పోయే మొత్తులు పోయినాలే, మొత్తుకుంటాడు పెద్ద గాలి.
ఎవరు
ఆగు మాట్లాడు కదా.
అందరు గాలి అందరు రాపారు.
ఏ మాట్లాడి గొంతు మండుతుంది.
ఎట్లా పడతారు, ఫోన్ పోతుంది.
ఒరే మధుగా నీకేమైతుందిరా, తాగని తినని పెద్ద గాలి పొరబొద్దురా,
ఆయన జర అటు తోలు.
ఏమది
అది పని చేస్తున్నందిరా.
మండుతుంది నాకు గొంతంతా, ఎందుకట్లా చేస్తున్నావు?
నేను నవ్వుతున్నా అంతే, మీకేం బాధ.
ఎందుకు నవ్వుతావురా నువ్వు? నీకు నవ్వు ఎందుకు వస్తుంది?
నవ్వుపియకు
గాలి అందరు నా పని పడ్డరా అని.
నువ్వు, నా పానాన్ని పడ్డా ఇప్పుడు నన్ను కళ్ళాన్ని వేయకుండా.
తాగని రజరా అట్లా చేస్తావు?
నవ్వుపియకు.
అరే అందుకే రా నువ్వు పెళ్లి చేసుకోరా అని చెప్పిన.
అరే గట్టన కూర్చున్నాం పరమ్మ.
తాళ్ళ కూర్చొని కళ్ళు తాగకుండా పోరు వస్తుంది.
ఓ వీళ్ళు తాగుపోతానికి ఎవరిస్తారా అని అంటారు.
మరి అందుకే నువ్వు పెళ్లి చేసుకో.
ఆ పెళ్ళి లేదేం లేదు. తాత తాత ఏమన్నా
ఓ
నవ్వుపియకు, గొంతు మండుతుంది.
మామయ్య తిడతాడు కానీ
రారా అమ్మ, రాడు నవ్వుపిస్తుండమ్మా.
తాగనిగా.
నేను నవ్వి నా సౌండ్ అని వచ్చిందా నాది?
చెయ్యి మూత దగ్గర పెట్టి.
అమ్మా.
బండి మీద కూర్చోరా అదే.
ఈ గాలి తినదు కదా.
మళ్ళీ తీస్తుంది.
ఏందయ్యా చంపై పెట్టినా నిమ్మలంగా? మా దమ్ము తీస్తున్నా కదరా.
నవ్వి నవ్వి. అమ్మా అబ్బా. ఈ పొలం కాడకు వచ్చి కళ్ళు తాగడము అసలు ఏంది ఇది?